హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఘీ చపాతీ వెజ్ రోల్స్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ ఘీ చపాతీ వెజ్ రోల్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ టిఫిన్గా కానీ ఈ ఘీ చపాతీ రోల్స్ను తినవచ్చండి. హెల్దీ ఫుడ్ అండి. హెల్దీగా మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా తినొచ్చండి. వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేస్తాం కదండి, ఘీ వేస్తాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఘీ చపాతీ వెజ్ రోల్స్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లో కూడా మనము పిల్లలకు పెట్టివ్వచ్చండి. ఇప్పుడు మనం ఈ ఘీ చపాతీ వెజ్ రోల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. తగినంత నూనె పోసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఘీ చపాతీ వెజ్ రోల్స్ స్టఫింగ్ కోసం నేను క్యారెట్ ముక్కలు, తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత క్యాబేజ్ ముక్కలను తీసుకున్నానండి. ఇవన్నీ కూడా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మనం ఈ ఆయిల్లో వేసేసుకుందామండి. ఈ ఆయిల్లో వేసేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఈ ఘీ చపాతీ వెజ్ రోల్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ టిఫిన్గా కానీ చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్సెస్లో కూడా ఇవి పెట్టివచ్చండి. ఏ ఏజ్ వారైనా తినొచ్చండి. హెల్దీ ఫుడ్. మనం వెజిటేబుల్స్ వేస్తున్నాం కాబట్టి, ఘీ యాడ్ చేస్తున్నాం కాబట్టి హెల్దీగా మనం తినొచ్చండి ఈ చపాతీ వెజ్ రోల్స్ని. ఇలా అన్నీ కూడా వేయించేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ ముక్కలన్నీ కూడా మగ్గిపోయాయండి. ఇందులోనే మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేస్తున్నానండి. మీరు వేసుకోవాలి అనుకుంటే అదర్ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కారము, ధనియాల పొడి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా 1 మినిట్ అలా వేగనిద్దాము. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాము. ఈ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేస్తున్నానండి.
యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసేసుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. ఇప్పుడు చపాతీ వెజ్ రోల్స్కి చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి కదండి. నేను ఆల్రెడీ పిండిని కలిపి పెట్టుకున్నాను. ఒక బౌల్ గోధుమ పిండి తీసుకున్నానండి. అందులో తగినంత ఉప్పు వేసుకొని కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని తగినంత నీళ్లు పోసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. ఇలా ఉండాలి పిండి, స్మూత్గా ఉండాలి. ఇప్పుడు మనం చపాతీలు చేసుకుందామండి. పిండిని కావలసిన సైజులో పిండి తీసుకున్నానండి. ఇప్పుడు మనం చపాతీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తగినంత పిండి వేసుకొని ఇప్పుడు చపాతీని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు నేను చపాతీని ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు మనం ఈ చపాతీని పెనం మీద వేసుకొని కాల్చుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఈ చపాతీని తీసి పెనం మీద వేద్దాం. ఇప్పుడు చపాతీని పెనం మీద వేసానండి. ఇప్పుడు మనం 1 మినిట్ అలా వేగనిద్దామండి. ఇప్పుడు ఈ చపాతీ మీద మనం ఘీ అప్లై చేయాలండి. ఇలా ఘీ అప్లై చేసి రెండు వైపులా కాల్చుకోవాలండి చపాతీని. ఇప్పుడు చపాతీ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకో చపాతీ చేశానండి. ఇప్పుడు మనం ఈ చపాతీని కూడా పెనం మీద వేసుకొని కాల్చుకుందామండి. ఇప్పుడు ఈ చపాతీని పెనం మీద వేసానండి. ఇప్పుడు మనం 1 మినిట్ అలా వేగనిద్దాము.
ఇప్పుడు మనం ఈ చపాతీ మీద ఘీ అప్లై చేస్తున్నామండి. ఘీ అప్లై చేసుకోవాలి. ఇలా ఘీ అప్లై చేయడం వల్ల చపాతీలు స్మూత్గా ఉంటాయండి, టేస్టీగా ఉంటాయి. చపాతీ వెజ్ రోల్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఘీ వేసుకొని చేసుకుంటే. ఇలా ఘీ అప్లై చేసుకోవాలా, రెండు వైపులా టర్న్ చేసుకొని ఈ వైపు కూడా మనం ఘీ అప్లై చేసేసుకుందాం. ఇలా ఘీ అప్లై చేసుకున్న తర్వాత 1 మినిట్ అలా వేగనిచ్చేసి తీసేసుకుందామండి చపాతీ. ఇప్పుడు చపాతీ బాగా వేగిపోయిందండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు చపాతీలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం స్టఫింగ్ ఎలా చేసుకుందామో చూద్దాం. ఇప్పుడు చపాతీలన్నీ ప్రిపేర్ చేసేసానండి, అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ చపాతీలో స్టఫింగ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం ఒక చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఈ చపాతీలో ఇలా పెట్టేసుకోవాలండి. మీకు కావాలి అనుకుంటే ఎక్కువ వెజిటేబుల్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి ఈ వెజ్ చపాతీ రోల్స్. ఇప్పుడు మనం టమాటో సాస్ని యాడ్ చేస్తున్నామండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇలా టమాటో సాస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మనం చపాతీని రోల్ చేసుకోవాలండి. ఇలా మనం రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇంకొక చపాతీ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కూడా ఈ స్టఫింగ్ని మనము ఇలా చపాతీ మీద వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా సాస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మనం రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొక చపాతీ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చపాతీని ఇంకొక విధంగా రోల్ చేసి చూపిస్తానండి మీకు. ఇలా స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత కొంచెం సాస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చండి. ఈ విధంగానైనా కూడా ఫోల్డ్ చేసుకొని తినేయచ్చండి. ఇప్పుడు ఈ చపాతీ వెజ్ రోల్స్ అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ghee chapati egg rolls ready అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.